జై శ్రీమన్నారాయణ. మనం ఇప్పుడు ఈ వీడియోలో జూన్ నెల తులారాశి వారి యొక్క మాస ఫలితాలు తెలుసుకుందాం. తులారాశి వారికి మొదటి 15 రోజులు అంటే 15వ తారీఖు వరకు రవి అష్టమంలోనూ, అటుపరి 16 నుంచి 30 వరకు నవ స్థానంలోనూ సంచరిస్తున్నాడు. ఈ రెండు స్థానాల్లో సంచారం వల్ల ఈ రాశివారు అశుభ ఫలితాలనే పొందే అవకాశం అనేది ఉంది. అవేంటంటే చెడ్డ పనులు చేయడం వల్ల దోషాలు కలగడం, శత్రువులతో వైరం ఏర్పడడం, ప్రయాణాల వల్ల ఇబ్బందులు కలగడం, విచారకరమైన వార్తలు వినడం, అలసిపోవడము, వ్యాధిగ్రస్తుడు కావడం, అధికారులతో ఇబ్బందులు కలగడము, ఏ సంబంధం లేకుండా గొడవలు కావడం, ధనవ్యయం కావడం, పుణ్యక్షయం కావడం, మనోవిచారాలు, ధనం ఖర్చు కావడం, పెద్దలతో విభేదాలు ఏర్పడడం, బంధు విరోధం వంటివి జరిగే అవకాశాలు అనేవి ఉన్నాయి. దాని తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. తులారాశి వారి కుజుడు మొదటి 7 రోజులు జూన్ 7 వరకు 10వ స్థానంలోను, దాని తర్వాత 8 నుంచి 30 వరకు లాభస్థానంలోనూ సంచరిస్తున్నాడు. అయితే లాభస్థానంలో సంచరించడం వల్ల అంటే 8 నుంచి 30 తారీఖు వరకు లాభస్థానంలో సంచరించడం వల్ల శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అవి ఏమిటంటే ఆరోగ్యం మెరుగుపడుతుంది, ధనలాభాలు అనేవి కలుగుతాయి, సంతోషంగా ఉంటారు, అనుకున్న పనులు పూర్తి చేస్తారు, ధైర్యం పెరుగుతుంది, ఆర్థికాభివృద్ధి కలగడం, ఇష్టమైన వస్తువులు లభించడము, సర్వ రోగాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఇందులో కొన్ని మాత్రమే జరుగుతాయి. కారణం ఏంటంటే ఈ స్థానం కుజుడికి మిత్రక్షేత్రం కావడం చేత. మరియు 11వ రాశికి వేదస్థానమైన 5లో రాహు యొక్క వేదం వలన కొంత శుభత్వం అనేది తగ్గిపోయే అవకాశాలు అనేవి ఉన్నాయి. దాని తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. బుధుడు జూన్ 7 నుంచి 22 వరకు మిథునంలోను, అంటే భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. ఈ స్థానంలో సంచారం వల్ల అశుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అదేంటంటే సోమరితనం, బద్ధకం, శరీరం అనేది సహకరించకపోవడము, అపకీర్తి అనేది కలగడము, అనుకున్న పనులు జరగకపోవడము, పితృవర్గం వారితో గొడవలు ఏర్పడడము, దూర ప్రయాణాలు చేయవలసి రావడము, ప్రయాణాల్లో ఇబ్బందులు కలగడం వంటివి జరుగుతాయి. మిగిలిన తేదీలలో బుధుడి సంచారం వల్ల అనుకూల ఫలితాలు అనేవి కలుగుతాయి. తర్వాత గురుడు యొక్క ఫలితాలు. తులారాశి వారి గురుడు భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. తొమ్మిదవ ఇంట సంచరించే గురుడు అత్యంత శుభ ఫలితాలని కలిగజేస్తాడు. అవేమిటి అంటే ధనలాభము జరుగుతుంది, కులాచారాలను పాటిస్తారు, కులదేవత ఆరాధన అనేది చేస్తారు, గృహ నిర్మాణ పనులు జరుగుతాయి, శుభకార్యాలు జరగడం, రుచికరమైన భోజనం చేయడం, మధుర పదార్థాలు భుజించడం, అనుకున్న పనులు పూర్తి చేయడము, కుటుంబంలో అందరూ కూడా ఆనందంగా ఉండడము, పుణ్యక్షేత్ర సందర్శన చేయడము, పెద్దలను గురువులను సందర్శించుకోవడము, వారి ఆశీస్సులు లభించడం వంటివన్నీ జరుగుతాయి. ఆగిపోయిన శుభకార్యాలు పూర్తి చేయడం వంటివి చేస్తారు. తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. తులారాశి వారికి శుక్రుడు ఏడవ భావంలో సంచరిస్తున్నాడు. అంటే కారకో భావనాశాయ అని అంటారు కాబట్టి ఆ సప్తమానికి కారకుడైన శుక్రుడు సప్తమంలో సంచరించడం వల్ల చెడు ఫలితాలే ఎక్కువగా జరుగుతాయి, అంటే పాప ఫలితాలే జరుగుతాయి. అవి ఏంటంటే అధికంగా కోపానికి గురి కావడము, భయము, జీవనం కష్టంగా సాగడం, అంటే బతుకు అనేది చాలా కష్టంగా జరగడం, సుఖ వ్యాధులు కలగడము, మోహ వ్యాధులు రావడము, స్త్రీల వలన ఇబ్బందులు కలగడము, భార్యకు అనారోగ్యము, డబ్బులు ఖర్చు కావడం వంటివి జరిగే అవకాశం ఉంది. ఇక శని యొక్క ఫలితాలు. తులారాశి వారికి శని ఆరవ ఇంట సంచరిస్తున్నాడు. ఆరవ ఇంట సంచరించే శని శుభ ఫలితాలను కలుగజేస్తాడు. అవేమిటంటే శ్రమకు తగ్గ ఫలితం అనేది లభిస్తుంది, పోటీలకు తట్టుకొని విజయాన్ని సాధిస్తారు, గృహ నిర్మాణ పనులు చకచక జరిగిపోవడము, శత్రువులపై విజయాన్ని సాధించడము, రోగాలు తగ్గిపోవడం, రుణాలు అనేవి తగ్గిపోవడం, బంధుమిత్రులతో సంతోషంగా గడపడము వంటి ఫలితాలు అనేవి కలుగుతాయి.
దాని తర్వాత రాహు యొక్క ఫలితాలు. తులారాశి వారికి రాహు పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. పంచమ భావంలో రాహు సంచారం వల్ల పుత్రులతో విరోధాలు కలగడం, సంతాన మూలకంగా ఇబ్బందులు, ఉద్యోగంలో ఇబ్బందులు, సరైన ఆలోచనలు రాకపోవడము, విద్యలో ఆటంకాలు కలగడం, కొన్ని సందర్భాల్లో అధికారాన్ని పదవిని కోల్పోవడం లాంటివి జరుగుతాయి. తర్వాత కేతు యొక్క ఫలితాలు. తులారాశి వారి కేతు లాభస్థానంలో సంచరిస్తున్నాడు. 11వ ఇంట కేతు సంచారం వల్ల వాహన ప్రాప్తి అనేది కలుగుతుంది. సుఖవంతమైన భోజనం అనేది లభిస్తుంది. మధుర పదార్థాలు లభిస్తాయి. వివిధ ఆలయాలు సందర్శించడం జరుగుతుంది. వివిధ రకాలుగా దాన ధర్మాలు చేయడం ద్వారా పూర్వపుణ్యాన్ని సంపాదిస్తారు. జై శ్రీమన్నారాయణ. గురువు యొక్క ఫలితాలు. కుంభరాశి వారి గురువు పంచమంలో సంచరిస్తున్నాడు. పంచమంలో గురువు యొక్క సంచారం శుభ ఫలితాలను కలుగజేస్తుంది. అర్ధలాభం తదాైశ్వర్యం స్వకర్మారతి హర్షితం సదా స్వజన సౌఖ్యం చ పంచమస్తేభే భవేద్ గురు. అంటే పంచమంలో ధనలాభం, సంపదలు పెరుగుతాయి. తన పనుల్లో సంతోషాన్ని పొందడం, చేసే పనుల్లో సంతృప్తి అనేది కలుగుతుంది. బంధు సౌఖ్యం కలుగుతుంది. అధికారం, శుభకార్యాలు చేస్తారు. సంతానపరంగా ఆనందంగా ఉంటుంది. అధికారుల ప్రాప్తకం, అధికారుల అనుగ్రహాన్ని సంపాదిస్తారు. సుఖాలు అనేవి కలుగుతాయి. సంతానం మూలకంగా సంతోషంగా ఉంటారు. మంచి ఆలోచనలు ఉంటాయి. పితృధనం అనేది లభిస్తుంది. మంత్రసిద్ధి అనేది కలుగుతుంది. విద్యాభివృద్ధి అనేది కలుగుతూ ఉంటుంది. తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. కుంభరాశి వారికి శుక్రుడు తృతీయంలో సంచరిస్తూ ఉన్నాడు. తృతీయంలో సంచరించే శుక్రుడు శుభ ఫలితాలను కలిగేస్తాడు. వాణిజ్యం, ధన ఇంతకు ముందు ఉన్న భయాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. దగ్గర ప్రయాణాలు చేస్తారు. సోదరుల యొక్క సహకారం, సోదరుల యొక్క సహకారం అనేది లభిస్తుంది. స్నేహితుల యొక్క సహకారం అనేది లభిస్తుంది. వివిధ రకాలైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. విద్యాభివృద్ధి అనేది కలుగుతుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. యాత్రలు చేస్తారు. వాహనాలు కూడా కొనుగోలు చేస్తారు. అనుకున్న పనులు పూర్తి చేస్తారు. ధనార్జన కోసం చేసే ప్రయత్నాలలో విజయాన్ని పొందుతారు. దాని తర్వాత శని యొక్క ఫలితాలు. కుంభరాశి వారికి శని ద్వితీయంలో సంచరిస్తున్నాడు. దీన్ని ఏలినాటి శని అంటారు. అంటే ఏలినాటి శనిలో ఇది మూడవ మెట్టు. అయితే ఏలినాటి శని అనగానే భయపడుతూ ఉంటారు. ఇది జీవితంలో 3 సార్లు వస్తుంది. మొదటిసారి వచ్చేదాన్ని మంగు శని అని, రెండవసారి వస్తే దాన్ని పొంగు శని అని, మూడవసారి వస్తే దాన్ని కొంగు శని అని అంటారు. మొదటిసారి వస్తే వచ్చే ఫలితాలు ఏంటంటే చికాకులు ఎక్కువగా ఉంటాయి, పనులు మెల్లగా సాగుతూ ఉంటాయి. రెండవసారి వస్తే పనులు ఆలస్యం అవుతాయి, కానీ ఆ విధంగా శుభకార్యాలు కూడా జరుగుతాయి. మూడవసారి వస్తే అనారోగ్యము, ధనపరంగా అనుకూలంగా ఉంటుందంటే ధన సంపాదన ఎక్కువగా ఉంటుంది. ఆ విధంగానే ఆందోళన కూడా కలుగుతూ ఉంటుంది. అయితే ఏలనాటి ప్రారంభమైన 100 రోజులలో ముఖం మీద ప్రభావం అనేది కనిపిస్తుంది. దాని ఫలితం ఏంటంటే హాని, పీడ అనేది కలుగుతుంది. తర్వాత 4 రోజుల్లో కుడి భుజం మీద ప్రభావం అనేది కనిపిస్తుంది. జయము, లాభాలు అనేవి కలుగుతాయి. దాని తర్వాత 600 రోజులు పాదాలపైన ప్రభావం అనేది కనిపిస్తుంది. త్రిపుట, ఆందోళన, అశాంతి అనేవి కలుగుతాయి. దాని తర్వాత 500 రోజులు హృదయము, ధనప్రాప్తి, గౌరవము, కీర్తి అనేవి కలుగుతాయి. దాని తర్వాత 400 రోజులు ఎడమ భుజం మీద ప్రభావం కనిపిస్తుంది. రోగాలు, దుఃఖాలు కలుగుతాయి. దాని తర్వాత 300 రోజులు శిరస్సుమైన ప్రభావం ఏంటంటే సంతోషము, లాభాలు అనేవి కలుగుతాయి. దాని తర్వాత 200 రోజులు కళ్ళ మీద ప్రభావం అంటే ఫలితం ఏంటంటే మర్యాద, మన్నన, సంతోషం, కీర్తి కలుగుతాయి. చివరి 200 రోజులు గుదము మీద అంటే దుఃఖము, హాని కలుగుతుంది. కాబట్టి ఈ వాళ్ళకి చంద్రాత్ ద్వితీయ స్థానంలో శని మొదటిసారి వచ్చాడా, రెండవసారి వచ్చాడా, మూడోసారి వచ్చాడా అనేది మీ మీ యొక్క జన్మ జాతకాలను పరిశీలించుకొని ఫలితాలను బేరీజు వేసుకోవాలి. దాని తర్వాత రాహు యొక్క ఫలితం. రాహు కుంభరాశి వారికి జన్మలోనే సంచారం చేస్తూ ఉన్నాడు. జన్మ రాశిలో సంచారం చేసే రాహు అశుభ ఫలితాలను కలిగజేస్తాడు. ధారాపుత్ర విరోధంచ ప్రవాసం రోగపీడనం అర్ధహారిర్ మహాకష్టం జన్మస్థాన గతోఫని. అంటే రాహుకేతులు జన్మరాశిలో సంచరిస్తున్నప్పుడు భార్యాపుత్రులతో విరోధాలు ఏర్పడతాయి. దేశ సంచారం జరుగుతుందంటే విదేశాలకు వెళ్ళడము, ప్రవాసంలో ఉండడము, రోగపీడలు, ధనానికి ఇబ్బందులు, కష్టాలు కలగడము, అనారోగ్య సమస్యలు కలగడము, ధన వ్యయం కలగడము, తన మీద తనకు నమ్మకం అనేది కోల్పోవడం అంటే ఆత్మవిశ్వాసం కోల్పోవడము లాంటివి జరుగుతాయి. తర్వాత కేతువు యొక్క ఫలితాలు. కేతువు కుంభరాశి వారికి సప్తమంలో సంచారం చేస్తూ ఉన్నాడు. సప్తమంలో సంచరించే కేతువు అశుభ ఫలితాలను కలిగజేస్తాడు. అవేమిటంటే వ్యాపారం అనేది కొంచెం మందకోడిగా సాగుతూ ఉంటుంది. అంటే మనం ఆశించిన లాభాలు అనేవి రావు. అనవసరంగా ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాల్లో అనేక ఇబ్బందులు కలుగుతాయి. అనారోగ్య సమస్యలు ఉంటాయి. సామాజిక, వ్యాపార, సామాజిక సంబంధాలు అనేవి దెబ్బతింటాయి. మిత్రులతోనూ బంధువులతోనూ కూడా విరోధాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. మనోవిచారాలు అనేవి ఏర్పడతాయి. జై శ్రీమన్నారాయణ.